హ్మ్.
రాహుల్ గాంధీకి చెప్పిరా బాగానే ఉంటుంది కదా.
అదే కదా! హ్మ్. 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 కానీ అసలు విషయం పక్కన పెట్టేస్తున్నారా షర్మిల? ఆమె కూడా ఒక పార్టీ అధ్యక్షురాలుగా, అదే పీసీసీ చీఫ్‌గా ఉండి, బాధితులను కనీసం పరామర్శించడానికి కూడా వెళ్ళకపోవడం.
వెళ్ళింది, నిన్న వెళ్ళి ఆ ట్రాక్టర్లో తిరిగి కొంచెం పులిహార పొట్లాలు అవి ఇచ్చింది.
నిన్నెళ్ళినట్టున్నారు. హ్మ్. అవును. అంటే ఇయన్నీ అయిపోయిన తర్వాత. ఈ వ్యాఖ్యలే చేసేసిన తర్వాత.
ఇచ్చిన తర్వాతన చేస్తుంది అది. అంటే ఇప్పుడు అది కూడా నిన్న మొన్న మనం అన్నాం, షర్మిల జనం దగ్గరికి వెళ్ళడం మానేసి ఈ స్టేట్మెంట్ డైవర్షన్కి వచ్చినట్టుంది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇప్పుడు ఆవిడ వెళ్ళింది అంతే.
హ్మ్. హ్మ్. అంటే సమయం సందర్భం ఏదైనా jagan ఇరికించే పాలిటిక్స్‌లో ఎందుకంత సీరియస్ ఫోకస్ ఇంకా షర్మిల?
అంటే తప్పదు ఆవిడకి. jagan ఇప్పుడు పవన్ కళ్యాణ్కైనా షర్మిలకైనా అంటే థర్డ్ ఆల్టర్నేటివ్ కావాలనుకునే ఎవరికైనా సరే సెకండ్ ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి వాళ్ళని తీసేయాలి.
ఈ టైంలో కూడా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశాన్ని ఆవిడేం తీయలేదు, బీజేపీ జనసేనని ఏం చేయలేదు, అది కూటమిగా ఉంది.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కూటమిలోకి తను వెళ్ళి చేయడానికి ఏం లేదు.
హ్మ్.
కాబట్టి ఏం చేయాలి తను?
హ్మ్.
తన ప్రత్యర్థిగా తన అన్ననే ఊహిస్తోంది.
హ్మ్.
తన అన్నం దెబ్బ కొట్టేస్తే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేయగలను అనుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు తన అన్నకు వచ్చింది రాజశేఖర రెడ్డి అభిమానులే కదా వారసత్వంగా, కాంగ్రెస్ పార్టీనే కదా వారసత్వంగా వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
తను కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో ఆ కాంగ్రెస్ ఓట్లని తన వైపు తెప్పించుకోగలను అనుకుంది, అన్నని ఓడగొట్టగలను అనుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నని ఓడగొట్టింది చంద్రబాబు, అందులో నిన్ను ఒక పావుగా వాడతారన్నటువంటి విషయం తెలియదు ఆమెకి, తెలుసు.
హ్మ్.
ఆవిడేం ఎక్స్పెక్ట్ చేసిందంటే కనీసం ఒక 7-8% ఓట్లు వచ్చేస్తే నా వల్ల కాంగ్రెస్ పార్టీకి, తద్వారా అంతకుముందు.
హ్మ్. హ్మ్.